ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీకి ఉత్తరాంధ్ర కొట్టిన దెబ్బ అంతా ఇంత కాదు. దాంతో వైసీపీ అధినేత జగన్ పోయిన చోటనే వెతుక్కోవాలని ఆలోచించడంతో రిపేర్లు మొదలుపెట్టారు. ఉత్తరాంధ్రకు చెందిన మూడు కీలక జిల్లాలకు చెందిన పార్టీ నేతలను ఆయన పిలిచి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు, పార్లమెంటరీ పార్టీ పరిశీలకులు పదవులను కూడా వైసీపీ అధినేత భర్తీ చేశారు. శ్రీకాకుళం జిల్లా అధ్యక్షుడిగా మరోసారి ధర్మాన కృష్ణదాస్కే జగన్ ఛాన్స్ ఇచ్చారు. కృష్ణదాస్ వైసీపీకి సంబంధించిన జిల్లా అధ్యక్షుడిగా అత్యధిక కాలం పనిచేసిన నేతగా ఉన్నారు. పార్టీ పుట్టిన దగ్గర నుంచి ఆయనకే పగ్గాలు దక్కుతూ ఉన్నాయి. మధ్యలో ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో మాత్రం కేంద్ర మాజీ మంత్రి కిల్లి కృపారాణి అలాగే తమ్మినేని సీతారాంకి ఛాన్స్ ఇచ్చారు. ఇప్పుడు మరోసారి కృష్ణదాస్కే పట్టం కట్టారు. జగన్ అంటే అత్యధిక ప్రేమాభిమానాలు, విధేయత చూపించే కృష్ణదాస్ అంటే జగన్ అదే తీరున రియాక్ట్ అవుతారు. సౌమ్యుడిగా ఉంటూ అందరినీ కలుపుకుని పోయే కృష్ణదాస్ వైసీపీతోనే తన రాజకీయ జీవితం అని చెప్పేశారు. జగన్ కూడా ధర్మాన సోదరుల ఇద్దరికీ మంత్రి పదవులు ఇచ్చినా కృష్ణదాస్కి మాత్రం ఉప ముఖ్యమంత్రి పదవిని ఇచ్చి స్పెషాలిటీ చూపించారు. ఇక రానున్న ఐదేళ్లు శ్రీకాకుళం జిల్లాలో tdp మీద పోరాటం చేస్తూ పార్టీని పటిష్టం చేసేందుకు బాధ్యత కృష్ణదాస్దే. ఇక పార్టీలోనే అందరూ ఉండేలా చురుకుగా పనిచేసేలా చూసే బిగ్ టాస్క్ ఆయనదే. అంతేకాదు, తన సోదరుడు ప్రసాదరావు తిరిగి పార్టీలో యాక్టివ్ అయ్యేలా చూడాల్సింది ఆయనే. మరోవైపు శ్రీకాకుళం జిల్లా కార్పొరేషన్కి ఎన్నికలు వేరేగా వస్తాయా లేక రెండు వేల ఇరవై ఆరు జరిగే ఎన్నికల్లో బాడీ ఎన్నికలు అన్నది తెలియలేదు. కానీ వైసీపీ జెండా కార్పొరేషన్ మీద ఎగరాల్సిన బాధ్యత ఆయన మీదనే ఉంది. ఇక విజయనగరం జిల్లా పగ్గాలు మరోసారి బొత్స సత్యనారాయణ మేనల్లుడు జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావుకు జగన్ అప్పగించారు. ఆయన దూకుడు కలిగిన నేతగా జగన్ గుర్తించారు. అంతేకాదు, బలమైన తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన వారు కావడం ప్లస్ పాయింట్. వీటికి మించి జగన్ పట్ల విధేయత మరో ప్లస్ పాయింట్. సో ఆయనకే పగ్గాలు అందిస్తే ఫ్యాన్ పార్టీ సేఫ్గా ఉంటుందని భావించారు అని అంటున్నారు. ఇక పార్వతీపురం మన్యం జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా శత్రుచర్ల పరీక్షిత్ రాజుని నియమించారు. ఈయన మాజీ మంత్రి పుష్ప శ్రీవాణి భర్త, దివంగత నేత మాజీ ఎమ్మెల్యే శత్రుచర్ల చంద్రశేఖర్ రాజు కుమారుడు. ఆయనకే గతంలో కూడా పార్టీ పగ్గాలు అప్పగించారు. ఇప్పుడు ఆయన్నే కంటిన్యూ చేస్తున్నారు. పీడిక రాజన్న దొరకు ఈ బాధ్యతలు ఇస్తారని అనుకున్నా యువరక్తం కోసం పార్టీ ఈ డెసిషన్ తీసుకుంది అని అంటున్నారు. మరి పీడిక రాజన్న దొర సేవలను ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారు అన్నది చూడాలి. విశాఖ, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాల అధ్యక్షులను కూడా నియమించాల్సి ఉంది. విశాఖ జిల్లా అధ్యక్షుడిగా మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ లేదా మరో మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ పేర్లు వినిపిస్తున్నాయి. ఈ ఇద్దరు ఓసీ కాపు సామాజిక వర్గానికి చెందినవారు. దాంతో వీరిలో ఎవరికి ఇస్తారు అన్నది చూడాలి. అనకాపల్లి జిల్లా అధ్యక్షుడిగా ప్రస్తుతం కరణం ధర్మశ్రీ ఉంటున్నారు. ఆయన మాజీ ఎమ్మెల్యే. ఆయన ప్లేస్లో మాడుగులకు చెందిన మాజీ మంత్రి బూడి ముత్యాల నాయుడుకు ఇస్తారని అంటున్నారు. ఆయన వెలమ సామాజిక వర్గం నేత, బీసీ నాయకుడు. దాంతో ఆయన వైపు పార్టీ మొగ్గు చూపుతోంది అని అంటున్నారు. అల్లూరి జిల్లాకు ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే కె భాగ్యలక్ష్మి అధ్యక్షురాలిగా ఉన్నారు. ఆమె ప్లేస్లో మార్పు చేస్తే మరో ఎవరికి ఈ పదవి దక్కుతుందో చూడాల్సి ఉంది. అరకు లేదా పాడేరు ఎమ్మెల్యేల పేర్లు కూడా జిల్లా ప్రెసిడెంట్ పదవికి పరిశీలనలో ఉన్నాయని అంటున్నారు.